రావణుడు మళ్ళీ మారీచుని దగ్గరికి వెళ్ళాడు. సీతాపహరణకు బంగారు లేడిగా మారి సహకరించమన్నాడు. ఆ ఆలోచనను విరమించుకోమని లంకేశ్వరుడికి పరిపరి విధాలుగా నచ్చజెప్పుకు చూశాడు మారీచుడు. విశ్వామిత్రుని యాగ సంరక్షణ సందర్భములో రామబాణము రుచి ఏమిటో తాను తెలుసుకున్నాడని మారీచుడు మాటలను పెదవి చెవిన పెట్టాడనమాట ఈ యొక్క రావణాసురుడు. మూర్ఖులకు హితబోధనలు చెవికి ఎక్కవు, మూర్ఖులకి హితబోధన చేస్తే వేస్ట్ అనమాట, టైం వేస్ట్ అనమాట మనకు. సో ఈ విధంగా హితబోధన అనేటువంటి చేశాడు. అయినప్పటికీ వినలేదు. నేను చెప్పినట్లు చేయకుంటే నా చేతిలో నీవు చావు తప్పదని హెచ్చరించాడు రావణుడు. ఆశ్రమానికి వెళ్తే శ్రీరాముడు చంపుతాడు, వెళ్లకుంటే రావణుడు చంపుతాడు. ముందు నొయ్యి వెనుక గొయ్యిలాగా మారింది మారీచుని యొక్క స్థితి. చివరికి ఒక నిశ్చయానికి వచ్చాడు. రావణునితో నీ చేతితో నీ చేతిలో చావడం కన్నా శ్రీరాముడి చేతిలో చావడమే నయమని, నా జన్మ తరిస్తుందని తేల్చి చెప్పాడనమాట. మారీచుడు బంగారు లేడిగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో తిరుగుతున్నాడు. పూలు కోయడానికి వచ్చినటువంటి సీతాదేవి ఆ జింకను చూసి ఆశ్చర్యపడింది. రామలక్ష్మణులను పిలిచింది. వారు ఆ మృగాన్ని చూశారు. లక్ష్మణుడు అది మాయా మృగమని నిశ్చయంగా పలికాడనమాట. మారీచునే ఈ రూపంలో వచ్చి ఉంటాడన్నాడు. వేటకు వచ్చే రాజులను మాయా మృగ రూపంలో చంపడము మారీచుడి యొక్క కొత్తదేమి కాదు, ఇలాంటిది లేడీ ప్రపంచంలో ఉండదని ఆ అనుమానాన్ని కూడా వెళ్ళబుచ్చాడనమాట. సీత మాత్రం పట్టు వదలలేదు. తనకు అదెంతో నచ్చిందని తీసుకురావాల్సిందని కోరింది. తెస్తే ఆశ్రమంలో క్రీడా మృగంగా ఉంటుందని, ఆ తర్వాత అయోధ్య చేరాక అంతఃపురానికి అలంకారం అవుతుందని ఆశించిందనమాట సీతాదేవి. సీత ఇష్టాన్ని తోసివేయలేక మాయలేడిని చంపి అయినా సరే తేవడానికి సంసిద్ధుడయ్యాడు సీత శ్రీరాముడు. సీతాదేవి రక్షణ విషయంలో జటాయువు సహాయముతో అప్రమత్తంగా ఉండమని లక్ష్మణ్ణి ఆదేశించాడనమాట. జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. మాయలేడిని పట్టుకోవడానికి బయలుదేరాడు. మృగాన్ని ప్రాణంతో పట్టుకోవాలని శతవిధాలా ప్రయత్నించాడు శ్రీరాముడు. అందినట్టే అంది, అందకుండా పరుగు తీస్తూ ఉంది ఆ మృగం. ఇక లాభం లేదనుకుని బాణాన్ని స సంధించాడనమాట, ప్రయోగించాడు శ్రీరాముడు. బాణపు దెబ్బకు తాటి చెట్టంత ఎత్తు ఎగిరి భయంకరంగా అరుస్తూ పడిపోయాడు మారీచుడు. నిజస్వరూపంతో శ్రీరాముడు కంఠధ్వనిని అనుసరిస్తూ అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా అరుస్తూ ప్రాణాలు విడిచాడు. ఈ మాటలు సీతాలక్ష్మణులకు ఎంత కలవరపరిచిందో భయపడినాడు శ్రీరాముడు. మారీచుని యొక్క కంఠధ్వని శ్రీరామునిదిగా భావించి సీత ఆందోళన చెందింది. శ్రీరాముడు ఏదో ఆపదలో చిక్కుకున్నాడని తలచిందనమాట. ఆరు ఆడుకోవడానికి వెళ్ళమని ఆడుకోవడానికి వెళ్ళమని వెళ్ళమని లక్ష్మణుణ్ణి పురమాయించిందనమాట. లక్ష్మణుడు చలించలేదు. ఇది శ్రీరాముని స్వరం కాదన్నాడు. మారీచుడు మాయజాలం అన్నాడు. అమ్ అమ్మ, నీ రక్షణ భారం శ్రీరాముడు నాకు అప్పగించాడు, నిన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళలేని స్పష్టం చేశాడనమాట. సీత ఆవేశం రెండింతలైంది. మనసులో ఏదో దుష్టాలోచనలు ఇలా ప్రవర్తిస్తున్నావని నిష్ఠురో నిష్ఠురోక్తుల రాలిందనమాట. అంటే ఎట్టంటే అట్ట మాట్లాడేసిందనమాట. చేసేది లేక లక్ష్మణుడు బయలుదేరడానికి సంసిద్ధుడయ్యాడనమాట. అమ్మ, నీకు భద్రం భద్రమగుగాక, వనదేవతలు నిన్ను రక్షించురుగాక, నాకు అపశకునాలు తోస్తున్నాయి, మళ్ళీ నువ్వు మా అన్నతో కలిసి ఉండగా చూసే భాగ్యం కలుగుతుందో లేదో అని వాపోయాడు. సీత మౌనంగా ఉందనమాట. అక్కడి నుంచి వెళ్ళడానికి ఏమాత్రము మనస్కరించుకున్నా, అంటే తనకి ఇష్టం లేకపోయినా సీతకు నమస్కరించి శ్రీరాముడు వెళ్ళి నా దిశగా నడిచాడనమాట లక్ష్మణుడు. లక్ష్మణుడు వెళ్ళడాన్ని గమనించినటువంటి రావణుడు అదే అదనుగా సన్యాసి వేషంలో సీత సమక్షానికి వచ్చాడనమాట. ఎత్తి రూపంలో ఉన్నటువంటి రావణాసురుని ఆసనం మీద కూర్చుండబెట్టి సముచితంగా అతిథి మర్యాదలు చేసింది సీత. మధ్య మధ్యలో రామలక్ష్మణుల కోసము వాకిలి వైపు చూస్తున్నటువంటి సీతకు నిరాశే మిగులుతూ ఉందన్నమాట. ఎందుకంటే రావణుడు సీతను గురించి వివరాలు అడిగాడు, తెలిపాడు. సన్యాసు సన్యాసి వివరాలను కోరింది. తాను రాక్షసరాజు లంకేశ్వరుడని ప్రకటించాడు. తన్ను పతిగా స్వీకరించమని అడిగాడనమాట. అలా చేస్తే అంతలేని భోగభాగ్యాలను వెల విలసిల్లుతావని ఆశ చూపాడు. ఆ మాటలకు సీత మండిపడింది. రావణుని తృణీకరించి మాట్లాడింది. శ్రీరాముడి పరాక్రమాన్ని ప్రస్తావించింది. నన్ను అపహరించి నీ చావును నీవే కొని తెచ్చుకోకు అని హెచ్చరించిందనమాట సీతాదేవి. రావణాసురుడి యొక్క కన్నులు నిప్పులు చెరుగుతున్నాయి, కోపం వస్తుంది. సన్యాసి వేషాన్ని వదిలి పది పది తలలతో భయంకరమైనటువంటి నిజస్వరూపముతో నిలిచాడనమాట. సీత ఎదుట నిలిచాడు. బలవంతంగా సీతను తన రథంలో లంకకు తరలిస్తూ ఉన్నాడు. సీత రామ రామ అంటూ ఆర్తనాదాలు చేస్తూ ఉన్నది. ఆమె ఆందోళన వేదన అరణ్యరోదన అయిందనమాట. అప్పుడప్పుడే నిద్రకు ఉపక్రమిస్తున్నటువంటి జటాయువుకు సీతాదేవి ఆర్తనాదాలు వినబడ్డాయనమాట. చూసి సరికల్లా సీతను అపహరించుకుపోతున్నటువంటి రావణుడు కంటపడ్డాడు. జటాయువు రావణుణ్ణి ఎదిరించింది. ఇద్దరి మధ్య పోరు హోరాహోరీగా సాగింది. చివరకు రావణుడు ఖడ్గంతో జటాయువు రెక్కలను కాళ్లను నరికివేశాడనమాట. నేలపై కూలాడు జటాయువు. రక్తంతో తడిసి ముద్దైనటువంటి అతన్ని చూసి ఆత్మబంధువును పోగొట్టుకున్నట్లు సీత ఆక్రందించిందనమాట. రావణుడు సీతాదేవిని తీసుకుని ఆకాశ మార్గం పట్టాడనమాట. దీనురాలైనటువంటి సీత హీనుడైనటువంటి రావణు రావణుణ్ణి పరిపరి విధాలుగా దూషించింది. అంతలో ఒక పర్వత శిఖరం మీద ఐదుగురు వానర ముఖ్యులతో సీత చూసిందనమాట. ఉత్తరీయ కొంగల కొంగుతో తన ఆభరణాలను కొన్నింటిని మూటగట్టి వారి మధ్య పడేటట్టు వదిలేసిందనమాట. ఒకవేళ అటువైపుగా శ్రీరాముడు వస్తే తనను గురించి వానరులు అతనికే తెలియజేస్తారని అన్న చిన్న ఆశ తనకి. రావణుడు సీతలో సీతతో లంకకు చేరాడు. తన అంతఃపురంలో సీతనుంచాడనమాట. తన వైభవం అంతా చూపించాడు. దాన్ని తృణప్రాయంగా భావించింది సీత. కనికరించమని కాళ్ళు పైబడ్డాడు. నిరాకరించిందా మహాసాధ్వి. భరించలేకపోయాడు.
తర్వాత వచ్చేసి దశకంఠుడు. దశకంఠుడు అంటే మొత్తము పది తలలు కలిగినటువంటి రావణాసురుడు, దశ కంఠము కలిగినటువంటి వాడు, మెడను కలిగినటువంటి వాడు. ఆవేశంతో మైథిలి, నీకు పన్నెండు నెలల గడువిస్తున్నాను, ఈ లోపున నువ్వు దారికి రాకపోతే మరునాడే నువ్వు మరునా మరునాడే ప్రాతకాల భోజనానికి వంట వాళ్ళ నిన్ను సిద్ధం చేస్తారని బెదిరించాడనమాట. అక్కడి రాక్షసులతో ఈమెని అశోకవనానికి తీసుకుని పోమండి అని చెప్పాడనమాట. వనం మధ్య ఒక రహస్య ప్రదేశంలో ఉంచి చుట్టూ కాపలాగా ఉండాలి, ఎలాగో ఒకలాగా ఈమెను ఒప్పించండి అని ఆజ్ఞాపించి రుసరుసరాడుతూ వెళ్ళిపోయాడనమాట. అడవుల అడవుల మధ్య జింకలాగా రాక్షస స్త్రీల మధ్య సీత బిక్కుబిక్కుమంటూ ఇక్కడ కాలాన్ని గడుపుతూ ఉందన్నమాట. ఇంకా లే బంగారు జింక రూపంలో ఉన్నటువంటి మారీచుడిని వధించి శ్రీరాముడు వెనుదిరిగాడు. లక్ష్మణుడు ఎదురయ్యేసరికి నిశ్చేష్టుడయ్యాడు అనమాట. సీతను ఒంటరిగా వదిలి ఎందుకు వచ్చావని నిలదీశాడనమాట. జరిగిన విషయాలు పూసగుచ్చినట్లు చెప్పాడు లక్ష్మణుడు. ఇద్దరూ ఆశ్రమానికి చేరుకున్నారు. సీతాదేవి జాడ కనిపించలేదు. వనమంతా వెతికారు, సీత జాడ కనిపించలేదు. సీత జాడ చెప్పమని ప్రకృతిని ప్రార్థించాడు శ్రీరాముడు అనమాట. ఈమె ఆమె ఎడబాటును తట్టుకోలేక కన్నీరు మున్నిగా విలపిస్తూ ఉన్నాడు. ఆవేదన ఆవేశంగా మారింది. లోకాలను ధ్వంసం చేయడానికి శ్రీరాముడు సిద్ధమయ్యాడు. లక్ష్మణుడు ఓదార్పు వాక్యాలతో అన్నను శాంతింపచేశాడనమాట. తర్వాత వచ్చేసి అరణ్యంలో సీతను వెతుక్కుంటూ వెళుతూ రామలక్ష్మణులకు జటాయువు కనిపించాడనమాట. జటాయువు కూడా ఎలా ఉన్నాడు? జటాయువు కూడా రక్తంతో తడిసినటువంటి అతన్ని గుర్తించలేదు శ్రీరాముడు. ఆ, మీదు మిక్కిలి అతడు గద్ద రూపంలో ఉన్నటువంటి రాక్షసుడని, సీతను అతడే భక్షించి ఉంటాడని భ్రమపడ్డాడు. బాణంతో తుంపడ బాణంతో చంపడానికి పూనుకున్నాడు. ఇంతలో జటాయువు జరిగిన విషయం చెప్పాడనమాట. రావణుడు సీతను అపహరించాడని, ఎదిరించినటువంటి తనకి గతి పట్టిందని వివరించాడు. అపహరణకు గురైనటువంటి సీత అవసాన దశలో ఉన్నటువంటి ఆత్మీయుడు రాముడి దుఃఖము రెండింతలైందనమాట. తన తండ్రికి ఆత్మీయుడైనటువంటి జటాయువు వల్ల పితృభక్తిని ప్రదర్శిస్తూ అతని శరీరాన్ని నిమిరాడనమాట. జటాయువు కన్ను మూశాడనమాట. ఈ విధంగా శ్రీరాముడు జటాయువుకు దహన సంస్కారాలు చేశాడు. తన యొక్క తండ్రి యొక్క స్నేహితుడు కాబట్టి అతనికి ఉత్తమగతులు కలగాలని గోదావరిలో జలతర్పణాలు చేశాడు శ్రీరామచంద్రుడు వారు. ఆ తర్వాత వచ్చేసి రామలక్ష్మణులు దండకారణ్యము నుంచి క్రౌంచారణ్యానికి చేరుకున్నారనమాట. అక్కడి వనములో భయంకరమైనటువంటి ఒక రాక్షసుని చూశారు. అతని తల మెడ కనపడడం లేదు. కడుపు భాగంలో ముఖం ఉంది. రొమ్ము మీద ఒకే కన్ను ఉంది. యోజనము పొడవు వ్యాపించి చేతులు, ఆ చేతులతో పక్షులను మృగాలను పట్టి తింటాడు. అతని పేరు కబంధుడు. తన సమీపంలోకి వచ్చినటువంటి తమ సమీపంలోకి వచ్చినటువంటి రామలక్ష్మణులను అమాంతంగా రెండు చేతులతో పట్టుకున్నాడు. అతని చేతుల్లో చిక్కితే తప్పించుకోవడం ఎవరి తరము కాదనమాట. అందుకే కబంధ హస్తాలు అన్న జాతీయం పుట్టుకు వచ్చిందనమాట. కబంధుడు రామలక్ష్మణులను భక్షించడానికి నోరు తెరిచాడు. అన్నదమ్ములిద్దరూ తమ ఖడ్గాలతో అనాయాసంగా వాడి భుజాలను నరికివేశారు. కబంధుడు కుప్పకూలాడు. రామలక్ష్మణుల గురించి తెలుసుకున్నాడనమాట. తన గురించి చెప్పుకున్నాడు. శాపకారణంగా తనకి వికృత రూపం ప్రార్థి ప్రాప్తించిందని శ్రీరాముడికి కబంధునితో మాకు రావణుని పేరు మటుకుమే తెలిసింది, అతని రూపం ఉండే చోటు శక్తి సామర్థ్యాలు తెలియవు, వాటిని చెప్పవలసిందని అడిగాడనమాట. సమాధానంగా కబంధుడు, శ్రీరామ, నాకెప్పుడు దివ్యజ్ఞానం లేదు, నా శరీరాన్ని దహిస్తే నా నిరో నా నిజరూపం వస్తుంది, అప్పుడు చెప్పగలనన్నాడు అనమాట. కబంధుడి శరీరానికి అగ్ని సంస్కారం చేశారు రామలక్ష్మణులు. తర్వాత వచ్చేసి ఆ జ్వాలల నుంచి దివ్య దేహంతో బయటికి వచ్చాడు కబంధుడు. సీతాదేవి దొరికే ఉపాయాన్ని శ్రీరాముడికి చెప్పాడనమాట. ఇందుకు సుగ్రీవుడు మైత్రి బాగా తోడ్పడుతుందని వాలి సుగ్రీవుల కథను వివరించాడు. సుగ్రీవుణ్ణి చేరే దారిని కూడా చెప్పాడనమాట. శ్రీరాముడు అనుమతిని తీసుకుని కబంధుడు స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వచ్చేసి కబంధుడు సూచించినటువంటి మార్గములో ప్రయాణిస్తూ పంపారస పంపా సరస్సున ప్రాంతానికి చేరారనమాట రామలక్ష్మణులు. ఆ తీరంలో ఉన్నటువంటి శబరి ఆశ్రమానికి వెళ్ళారు. శబరి తపస్సిద్ధురాలు, జ్ఞాన వయోవృద్ధురాలు. శ్రీరామ దర్శనముతో ఆమె తనువు పులకరించింది. పంపా తీరములో దొరికే పండ్లను స్వామికి సమర్పించింది. తన జన జన్మ ధన్యమైనట్లు భావించిందనమాట. శ్రీరాముడి అనుమతి పొంది తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసి అగ్నికాంతిలో ఊర్ధ్వలోకానికి చేరుకుందనమాట. అంటే స్వర్గలోకానికి చేరుకుంది. అక్కడి నుంచి ఋష్యమూక పర్వతానికి ప్రయాణమయ్యారు రామలక్ష్మణులు. దారిలో పంపా సరోవరాన్ని కూడా దర్శించారు. ఇప్పుడు మనము అయ్యప్ప స్వామి కొండల్లో పంపా నది అనేటువంటి చెప్పుకుంటున్నాం కదా, దాన్నే వచ్చేసి ఇక్కడ పంపా నది అని అంటున్నారనమాట. ఆవిడే మన శబరి, శబరిమలను వచ్చేసి శబరి, ఆ యొక్క శబరి వృద్ధురాలనే శబరి శబరిమల అని అంటున్నారనమాట.